ఓం శాంతి. ఇరవై ఐదు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పవిత్రత యొక్క సంపూర్ణ స్థితి. బాప్దాదా పిల్లలందరిలోనూ విశేషంగా రెండు విషయాలను చూస్తూ ఉన్నారు. ప్రతి ఆత్మ యథాయోగము యథాశక్తి హానెస్ట్ మరియు హోలియెస్ట్ అనగా నిజాయితీ పరులుగా మరియు పవిత్రవంతులుగా ఎంతవరకు అయ్యారు. నిజాయితీ ఎంత ఉంది, పవిత్రత ఎంత ఉంది. ప్రతి పురుషార్థి ఆత్మ బాబా యొక్క సంబంధంలో హానెస్ట్గా అనగా నిజాయితీ పరులుగా ఉండాలి అని, సత్యమైన హృదయం కలవారిగా అవ్వాలి అని లక్ష్యాన్ని ఉంచి నడుస్తున్నారు. కానీ నిజాయితీ పరులుగా అవ్వడంలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఒకటి, ఎంత హానెస్ట్గా ఉంటారో, ఎంత నిజాయితీగా ఉంటారో అంతగా హోలియెస్ట్గా అనగా పవిత్రంగా ఉంటారు. హోలియెస్ట్గా అయ్యేందుకు ముఖ్యమైన విషయం పవిత్రంగా ఉండటానికి బాబాతో సత్యంగా కావటం. కేవలం బ్రహ్మచర్యమును ధారణ చేయడం ఇది ఒక్కటే పవిత్రత యొక్క ఉన్నతోన్నతమైన స్థితి కాదు. కానీ పవిత్రత అనగా సత్యత. ఇటువంటి సత్యమైన హృదయం కలవారు మనోభిరాముడైన బాబా యొక్క హృదయ సింహాసన అధికారులవుతారు. మరియు హృదయ సింహాసన అధికారి పిల్లలే రాజ్య అధికారి పిల్లలుగా అవుతారు. రెండు, ఎవరైతే తండ్రి యొక్క ప్రతి ఖజానాను తండ్రి యొక్క ఆజ్ఞ లేకుండా ఏ కార్యంలోనూ వినియోగించరో వారినే నిజాయితీ పరులు అని అంటారు. మన్మతము మరియు పరమతము అనుసారంగా తనకు నచ్చినట్టు ఇతరులు చెప్పినట్టు సమయాన్ని, వాణిని, కర్మలను, శ్వాసను, సంకల్పాలను పరమతము లేక సంఘదోషంలో వ్యర్థం వైపు ఖర్చు చేసినట్లయితే, స్వచింతనకు బదులుగా పరచింతన చేసినట్లయితే, స్వమానానికి బదులుగా ఏదో ఒక రకమైన అభిమానంలోకి వచ్చినట్లయితే, ఇలా శ్రీమతానికి విరుద్ధంగా అనగా శ్రీమతానికి బదులుగా మన్మతం యొక్క ఆధారంపై నడిచినట్లయితే వారిని నిజాయితీ పరులు అని అనరు. ఈ ఖజానాలన్నీ బాప్దాదా విశ్వ కళ్యాణం యొక్క సేవార్థం ఇచ్చారు. కావున ఏ కార్యార్థమైతే ఇచ్చారో ఆ కార్యానికి బదులుగా ఇంకా ఏ ఇతర కార్యంలోనైనా ఉపయోగించినట్లయితే అది నమ్మక ద్రోహం చేసినట్లే.
కావున అన్నింటికన్నా ఉన్నతమైన పవిత్రత యొక్క స్థితి నిజాయితీ పరులుగా అవ్వడమే. ప్రతి ఒక్కరూ నేను ఎంతవరకు నిజాయితీ పరుడిగా అయ్యాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇక మూడు, నిజాయితీ పరుల యొక్క మూడో లక్షణం సదా సర్వుల పట్ల శుభ భావనను లేక సదా శ్రేష్ఠ కామనను ఉంచి ఉంటారు. నాలుగు, నిజాయితీ పరులు సంకల్పము మరియు వాక్కు కర్మ ద్వారా సదా నిమిత్త మాత్రంగా, నిమిత్తంగా మరియు నిర్మాణంగా ఉంటారు. ఐదు, నిజాయితీ అనగా ప్రతి అడుగులోనూ సమర్థ స్థితి అనుభవం కావాలి. సదా ప్రతి సంకల్పంలో బాబా యొక్క తోడు మరియు సహయోగము యొక్క చేయి అనుభవం కావాలి. ఆరు, నిజాయితీ అనగా ప్రతి అడుగులోనూ పైకి ఎక్కే కళ అనుభవం అవ్వాలి. ఏడు, నిజాయితీ అనగా బాబా ఏ విధంగా ఉన్నారో అలా పిల్లల ముందు ఎలా ప్రత్యక్షమయ్యారో అలాగే పిల్లలు కూడా ఎలా ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే బాబా ముందు స్వయాన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. బాబాకు అన్నీ తెలుసులే అని భావించడం కాదు, బాబా ముందు స్వయాన్ని ప్రత్యక్షం ఉంచుకోవడం అన్నింటికన్నా పెద్దదైన పైకి ఎక్కే కళ యొక్క సాధనం. అనేక రకాలైన బుద్ధి యొక్క బరువును సమాప్తం చేసుకునేందుకు ఇది సరళమైన యుక్తి. స్వయాన్ని స్పష్టం చేసుకోవడము అనగా పురుషార్థం యొక్క మార్గం స్పష్టం అవ్వడం, ఉన్నదున్నట్లు బాబా ముందు ఉంచడం. స్వయం యొక్క స్పష్టతతో శ్రేష్టంగా అవ్వాలి. కానీ చేస్తున్నదేమిటి? కొంత చెబుతున్నారు, కొంత దాస్తున్నారు. ఏమైనా తెలియజేసినా కానీ అది ఏదో ఒక సమాధానం యొక్క ప్రాప్తి యొక్క స్వార్థం యొక్క ఆధారంపై చెప్తున్నారు. చతురతతో తమ కేసును అలంకరించి మన్మతము మరియు పరమతం యొక్క ప్లానును బాగా తయారు చేసి బాబా ముందు లేక నిమిత్తమై ఉన్న ఆత్మల ముందు ప్రవేశపెడుతున్నారు. బాబాను భోలానాథుడిగా, అమాయకుడిగా భావిస్తూ మరియు నిమిత్తంగా ఎవరైతే ఉంటారో వీరికి ఆత్మలను కూడా భోలాగా భావిస్తూ చతురతతో, అతి తెలివితో తమను తాము సత్యమైన వారిగా నిరూపించుకోవడం ద్వారా ప్రాప్తించే రిజల్ట్ ఏమిటి? బాప్దాదా లేక నిమిత్తమై ఉన్న ఆత్మలు ఆ విషయాలు తెలిసినా కూడా ఏదో సంతోషింపచేసేందుకు అల్పకాలం కొరకు చూసి చూడనట్టు లేదా హాజీ అని అంటారు. ఎందుకంటే ప్రతి ఆత్మ యొక్క సహన శక్తి మరియు ఎదుర్కొనే శక్తి ఎంతవరకు ఉందో వారికి తెలుసు. ఈ రహస్యమును తెలిసి ఉండి కూడా వారు కోపగించుకోరు. ఇంకా ముందుకు తీసుకువెళ్లే ఉద్దేశ్యంతో యుక్తులను చెబుతారు, రాజీ కూడా చేస్తారు. కానీ రహస్యాన్ని తెలుసుకొని రాజీ చేయడం హృదయపూర్వకంగా రాజీ చేయడంలో ఎంతో తేడా ఉంటుంది కదా. చతురంగా అవ్వాలనుకుంటారు కానీ బోలా అయిపోతున్నారు. ఎలా? వీరు కొద్దిలోనే రాజీ అయిపోతారు, ఓటమినే గెలుపుగా భావిస్తారు. నిజానికి జన్మ జన్మల ఓటమి పాలు కావడం ఇది. కానీ అల్పకాలికమైన ప్రాప్తిలో రాజీ అయ్యి తమను తాము తెలివైన వారిగా, వివేకవంతులుగా భావిస్తూ, విజయులుగా భావిస్తూ కూర్చున్నారు. బాబాకి ఇటువంటి పిల్లలపైన ఎంతో దయ కూడా కలుగుతుంది. వారు తమ తెలివితేటల యొక్క పరదా లోపల తమపై తాము సదాకాలం కొరకు అకళ్యాణం చేసుకోవడానికి నిమిత్తంగా అవుతున్నారు. అయినా బాప్దాదా ఏమంటారు? శ్రేష్ఠ పురుషార్థం యొక్క ప్రాలబ్ధము లేదు. ఎనిమిది. నిజాయితీ అనగా పునాది ఏ ఆధారం పైన ఉండదు. ప్రతి ఒక్క విషయం యొక్క అనుభవం యొక్క ఆధారముపై, ప్రాప్తి యొక్క ఆధారంపై పునాది ఉండాలి. ఏదైనా విషయం మారితే పునాది మారడం, నిశ్చయం నుండి సంశయంలోకి వచ్చేయడం మరియు ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలలోకి రావడం, దీనిని ప్రాప్తి యొక్క ఆధారంపై అనుభవము అని అనరు. ఇటువంటి బలహీనమైన పునాది చిన్న విషయాలలో కూడా అలజడిని తీసుకొస్తుంది. ఈ మధ్య ఒక రమణీయమైన విషయాన్ని బాబా ముందు ఉంచుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు పవిత్రంగా ఉండాల్సి ఉంది. ఇక ఇప్పుడు ఎక్కువ సమయం పవిత్రంగా ఉండడం కష్టము అని అంటారు. అంటే డెబ్బై ఏడు లోపల వినాశనం అవుతుంది, అప్పటిదాకా పవిత్రంగా ఉన్నాము, ఇక ఉండము అని. కావున బాబాపై విషయాన్ని, కారణాన్ని మోపి స్వయాన్ని నిర్దోషులుగా చేసుకొని ఖుదాను, భగవంతుణ్ణి దోషిగా చేసేస్తారు. కానీ పవిత్రత బ్రాహ్మణుల యొక్క నిజ సంస్కారం కొద్ది రోజులు పాటించేది కాదు, అది హద్దులో సంస్కారము కాదు. హద్దులోని పవిత్రత అనగా ఒక్క జన్మ యొక్క పవిత్రత, హద్దులోని సన్యాసం. అనంతమైన సన్యాసులది జన్మ జన్మాంతరాల వరకు అపవిత్రత యొక్క సన్యాసం. బాప్దాదా పవిత్రత కొరకు ఎప్పుడైనా సమయం యొక్క హద్దు పెట్టారా? స్లోగన్స్లో కూడా తండ్రి నుండి సదాకాలము కొరకు పవిత్రత, సుఖశాంతుల యొక్క వారసత్వాన్ని తీసుకోండి అని అంటారు కదా. సమయం యొక్క ఆధారంపై పవిత్రంగా ఉండడాన్ని ఏ పవిత్రత యొక్క స్థితి అని అంటారు? దీని ద్వారా స్వయం యొక్క అనుభవం లేదు అని మరియు ప్రాప్తి యొక్క ఆధారంపై పునాది లేదు అని నిరూపించబడుతుంది. కావున ఇది నిజాయితీ పరుల పిల్లల యొక్క లక్షణం కాదు. నిజాయితీ పరులు అనగా సదా పవిత్రవంతులు. కావున నిజాయితీ అని దేనిని అంటారు అర్థమైందా? అచ్చా, ఇటువంటి సదా సత్యమైన హృదయం కలవారికి, సత్యత యొక్క ఆధారంపై సర్వుల యొక్క ఆధారమూర్తులుగా అయ్యేవారికి, ప్రతి అడుగు మరియు ప్రాప్తి యొక్క ఆధారంపై తమ జీవితం యొక్క ప్రతి అడుగును వేసేవారికి, సదా శ్రేష్ఠ మతము మరియు శ్రేష్ఠ గతిపై నడిచేవారికి, ఇటువంటి తీవ్ర పురుషార్థులకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో అవ్యక్త బాప్దాదా. స్వయాన్ని సదా విజయులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? మాస్టర్ సర్వశక్తివంతులు అనగా సదా విజయులు. శ్రేష్ఠ పాత్రధారి యొక్క స్మృతి చిహ్నం కూడా విజయమాల యొక్క రూపంలో ఉంది. కేవలం మాల అని అనడం లేదు, విజయమాల అని అంటున్నారు. దీని ద్వారా ఏమి నిరూపించబడుతుంది? శ్రేష్ఠ ఆత్మయే విజయీ ఆత్మ. కావుననే విజయమాల ఎంతో ప్రసిద్ధమైనది. మీరు ఇటువంటి విజయులా లేక కాసేపు మాలలో త్రిప్పబడుతూ కాసేపు బయటకు వచ్చేస్తున్నారా? ఏదైనా విషయంలో ఓటమి కలిగేందుకు కారణం ఏమిటో మీకు తెలుసా? ఓటమి పొందడానికి ముఖ్యమైన కారణం సదా పదే పదే పరిశీలించుకోవడం లేదు. సమయం అనుసారంగా ఏవైతే యుక్తులు లభిస్తున్నాయో తండ్రి నుండి వాటిని సమయానుసారంగా వినియోగించడం లేదు. ఈ కారణంగానే సమయం వచ్చినప్పుడు ఓడిపోతున్నారు. యుక్తులు ఎన్నో ఉన్నాయి, కానీ సమయము గతించిపోయిన తర్వాత గుర్తొస్తాయి. పశ్చాత్తాప రూపంలో అప్పుడు ఇలా జరిగితే ఇలా చేసి ఉండేవారము అని స్మృతిలోకి తెచ్చుకుంటారు. కావున పరిశీలన యొక్క బలహీనత ఉన్న కారణంగా, పరిశీలనా శక్తి లోపించిన కారణంగా పరివర్తన కూడా చేసుకోలేకపోతున్నారు. చెకింగ్ చేసుకోవడానికి యంత్రము దివ్య బుద్ధి. చెకింగ్ చేసేందుకు విధానము చార్టు పెట్టడం. ఒకటి దివ్య బుద్ధి, రెండవది చార్ట్. కానీ ఆ చార్టు కూడా దివ్య బుద్ధి యొక్క ఆధారము పైనే సరిగ్గా ఉంచగలుగుతారు. దివ్య బుద్ధి లేకపోతే తప్పును కూడా కరెక్ట్ అనే భావిస్తూ ఉంటారు. ఏదైనా యంత్రం సరిగ్గా లేకపోతే దాని ఫలితం తల్లక్రిందులవుతుంది. దివ్య బుద్ధి ద్వారా పరిశీలించినట్లయితే ఆ చెకింగ్ యథార్థ రీతిగా ఉంటుంది. కావున దివ్య బుద్ధి ద్వారా చెకింగ్ చేసినట్లయితే చేంజ్ అంటే పరివర్తన సహజంగా అవుతారు. ఓటమికి బదులుగా విజయం లభిస్తుంది. ఇంకొక గ్రూప్తో సదా స్వయాన్ని నడుస్తూ తిరుగుతూ ప్రకాశం యొక్క వలయంలో ఆకారి ఫరిస్తా యొక్క రూపంలో అనుభవం చేసుకుంటూ ఉన్నారా?
ఏ విధంగా బ్రహ్మబాబా అవ్యక్త ఫరిస్తా రూపంలో నలువైపులా సేవకు నిమిత్తమయ్యారో అలాగే బాబా సమానంగా స్వయాన్ని కూడా ప్రకాశ స్వరూపాత్మగా మరియు ప్రకాశం యొక్క ఆకారి స్వరూప ఫరిస్తాగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? బాప్దాదా ఇరువురి సమానంగా అవ్వాలి కదా. ఇరువురిపైన స్నేహం ఉంది. స్నేహానికి ప్రమాణం సమానంగా అవ్వడమే. ఎవరిపైన అయితే స్నేహం ఉంటుందో వారు ఎలా మాట్లాడితే అలాగే మాట్లాడతారు. స్నేహము అనగా సంస్కారాలను కలుపుకోవడం మరియు సంస్కార మిలనం యొక్క ఆధారంపై కూడా స్నేహం ఉంటుంది. సంస్కారాలు కలవకపోతే, ఒకరికొకరు సరిపడకపోతే ఎంత స్నేహిగా కావడానికి ప్రయత్నించినా కాలేరు. కావున మీరు ఇరువురికి తండ్రులకు స్నేహిలే కదా. బాబా సమానంగా అవ్వడము అనగా ప్రకాశ స్వరూపమైన ఆత్మస్వరూపంలో స్థితులవ్వడం. మరి దాదా బ్రహ్మ బాబా సమానంగా అవ్వడము అంటే ఫరిస్తాగా కావడం. ఇరువురు తండ్రులకు స్నేహం యొక్క రిటర్న్. ఒకరు బిందువు కనుక బిందు రూపంలో ఉండండి, ఒకరు ఫరిస్తా కనుక ఫరిస్తా రూపంలో ఉండండి. ఇది రిటర్న్ ఇస్తున్నారా? స్నేహానికి బదులు ఫరిస్తాలుగా అయి నడుస్తున్నారా? లేక పంచతత్వాలతో అనగా మట్టితో తయారైన దేహం అనగా భూమి తన వైపుకు ఆకర్షితం చేస్తోందా? ఆకారి ఫరిస్తాగా అయిపోతే ఈ దేహము తన వైపుకు ఆకర్షించదు. బాబా సమానంగా అవ్వడము అనగా డబల్ లైట్గా అవ్వడం. ఇరువురు లైటే, ప్రకాశ స్వరూపులే. వీరు ఆకారి రూపంలో, వారు నిరాకారి రూపంలో ఉన్నారు. కావున మీరు ఇరువురి సమానంగా ఉన్నారు కదా. సమానంగా అయినట్లయితే సదా సమర్థంగా మరియు విజయులుగా ఉంటారు. సమానంగా నిరాకారిగా ఫరిస్తాగా కాకపోతే కాసేపు ఓటమి, కాసేపు విజయము, ఇదే అలజడిలో ఉంటారు. అచలంగా స్థిరంగా అయ్యేందుకు సాధనం సమానంగా అవ్వడమే. నడుస్తూ తిరుగుతూ ఎల్లప్పుడూ స్వయాన్ని నిరాకారి ఆత్మగా లేక కర్మ చేస్తూ అవ్యక్త ఫరిస్తాగా భావించండి. అప్పుడు సదా పైన ఉంటారు, సంతోషంతో ఎగురుతూ ఉంటారు. ఫరిస్తాలను ఎల్లప్పుడూ ఎగురుతూ చూపిస్తారు కదా పైన. ఫరిస్తాల యొక్క చిత్రాలను కూడా పర్వతాల పైన చూపిస్తారు. ఫరిస్తాలు అనగా ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. ఈ దైహిక ప్రపంచంలో ఏమి జరుగుతున్నా సరే ఫరిస్తాలు పైనుండి చూస్తూ ఉండాలి. పైనుండి అందరి యొక్క పాత్రను చూస్తూ ఉండాలి మరియు అందరికీ సంజ్ఞ చేస్తూ ఉండాలి. సంజ్ఞ కూడా సైగ కూడా తప్పక చేయాలి. ఎందుకంటే కళ్యాణం కొరకు నిమిత్తంగా ఉన్నారు. సాక్షిగా చూస్తూ అందరికీ శుభకామనలను సంజ్ఞలంటే ఇస్తూ సహయోగం అది ఇవ్వాలి. సీటు నుండి దిగి సహయోగాన్ని ఇవ్వడం జరగదు. మీరు కరెక్ట్గా లేకుండా, ఫరిస్తాలుగా కాకుండా సంజ్ఞని ఇవ్వడమే స్నేహాన్ని ఉంచడం. స్నేహం ఉంచడము అనగా కళ్యాణం యొక్క సందేశాన్ని ఇవ్వడం. కానీ ఉన్నతమైన స్థితిలో స్థితులై ఉండాలి అన్న విశేషమైన జ్ఞానం ఉండాలి. స్నేహం ఉండడము అనగా బాగా కలిసిపోవడం అని కాదు. దాని అర్థం దృష్టి వృత్తి ద్వారా సహయోగం యొక్క సందేశాన్ని ఇవ్వడం. మళ్ళీ ఎటువంటి వాతావరణం యొక్క ప్రభావము పడదు. ప్రభావం పడుతోంది అంటే సాక్షి స్వరూప స్థితిలో లేరు అని అర్థం చేసుకోవాలి. కార్యముపై స్నేహితులుగా అవ్వడం కాదు, మీరు చేసే పనిపైన బాబాకు స్నేహితులుగా అవ్వాలి. ఎక్కడైతే సాక్షిగా అవ్వాలో అక్కడ తోడుగా అవుతారు. కావుననే దాని ప్రభావం మీపై పడుతుంది. ఎలా నిర్వర్తించాలో నేర్చుకున్నట్లయితే ప్రపంచం ముందు మీరు లైట్ హౌస్గా అయ్యి ప్రఖ్యాతి అవుతారు. ఇంకొక గ్రూప్ వారితో ఈ రోజుల్లో ఏ అల ఉంది? మహారథుల్లో తమ సహచరులను అపవిత్రత నుండి పవిత్రతలోకి తీసుకురావాల్సిందే అన్న ఉత్సాహము ఉంది. మొదట ఉన్న ఉత్సాహం గుర్తు ఉందా? ఎంత లగన్ ఉండేది ఒకప్పుడు, అందరినీ విముక్తుల చెయ్యాలి అన్న లగన్ కూడా ఉండేది. అలాగే శక్తిని నింపాలి అనే లగన్ కూడా ఉండేది. తమ సహచరులను, తమ తోటి వారిని విముక్తులను చేయాల్సిందే, రక్షించి తీరాలి అన్న ఊపు ఎంతో ఉండేది. ఇప్పుడు అటువంటి అల ఉందా? నడుస్తూ నడుస్తూ బలహీనంగా అయిపోయే వారిని, బంధన యుక్తులుగా ఉన్న క్రొత్త ఆత్మలను బంధన ముక్తులుగా తయారు చెయ్యాలి అనే నశ ఉందా? లేక డ్రామాలో అలా ఉంది, వారి పాత్ర అంతే అంటూ వదిలివేస్తున్నారా? వర్తమాన సమయంలో మీ యొక్క పాత్ర ఏమిటి? వరదానియా, మహాదానియా లేక కళ్యాణకారియా? ఇది డ్రామాయే, కానీ డ్రామాలో మీ యొక్క పాత్ర ఏమిటి? కావున ఈ అలను తప్పకుండా వ్యాపింపచేయాలి. ఫైర్ బ్రిగేడ్ వారిలో, అగ్నిమాపక దళం వారిలో ఎంతో ఊపు ఉంటుంది కదా, అంటే ఉత్సాహం. మంటలు అంటుకుంటే వాటిని ఆర్పకుండా ఉండలేరు, పరిగెత్తుకెళ్తారు. కావున అటువంటి అల ఉండాలి. మీ యొక్క అల ద్వారా వారి యొక్క రక్షణ జరగాలి. మీరు డ్రామా డ్రామా అని వదిలివేస్తే, లేక రాజధాని యొక్క స్థాపన జరుగుతోంది అని ఆలోచిస్తే వారి యొక్క కళ్యాణం ఎలా జరగగలదు? ఇంకొక గ్రూప్ వారితో జ్ఞాన స్వరూపులుగా ఉన్న కారణంగా ఇది డ్రామా అనే జ్ఞానం ఉంది, కానీ డ్రామాలో మీ యొక్క కర్తవ్యం ఏమిటి?
కావున మహారథులలో ఏ అల ఉండాలి? అదే గ్రూప్ వారితోనే చెప్పారు బాబా, తిరిగి కొంచెం గ్యాప్ ఇచ్చి చెప్పారు. ఏది విన్నా కానీ శుభచింతన నడవాలే కానీ పరచింతన నడవకూడదు. మీ యొక్క శుభ శుభచింతన వారి బుద్ధులను శీతలంగా చేయగలదు. మీరే వదిలేస్తే వారు వెళ్ళిపోయినట్లే. ఎందుకంటే ప్రాక్టికల్లో నిమిత్తంగా శక్తుల యొక్క పాత్ర ఉంది. బాబా వెన్నెముక వంటి వారు. శక్తులు ఏ స్థితిలో ఉండాలి? మీరు ఏ విధంగా దేవీల యొక్క చిత్రంలో రెండు విశేషతలను చూపిస్తారో అవి మీలో ఉండాలి. కళ్ళల్లో మాతృభావన మరియు చేతులతో శస్త్రధారి అనగా అసురులను సంహారం చేసే రూపం. మాతృభావన అనగా దయ యొక్క భావన మరియు సంహారం యొక్క భావన కూడా ఉంటుంది. సంహారం చేయడము అనగా వారి అసుర సంస్కారాలను సమాప్తం చేసే ప్లాన్ వేసుకోవాలి. మరియు దయ కూడా ఉండాలి. లాఫుల్ మరియు లవ్ఫుల్ దృష్టితో లవ్ఫుల్ దృష్టిలో, మరి చేతిలో లాఫుల్ శస్త్రాలు, ఈ బ్యాలెన్స్ ఉండాలి. రెండు తోడుగా ఉండాలి. బలహీనత యొక్క అల ఏదైతే ఉందో అది వినాశనం యొక్క కారణంగా ప్రత్యక్షమైంది అని కాదు. ఆ బలహీనత ఎంతో సమయం నుంచి ఉంటుంది, కానీ ఇప్పుడు అది దాగి ఉండలేదు. ఇంతకుముందు లోపల గుప్తంగా బలహీనతలు వస్తూ ఉండేవి, బయటికి కనబడేవి కాదు. ఇప్పుడు సమయం సమీపంగా వస్తుంది కాబట్టి ఏ బలహీనత దాగి ఉండలేదు. ఎంత దాస్తాము అనుకుంటే కూడా మీ అవగుణాలన్నీ బయటపడతాయి. ఇంకా రాజులుగా ఉండేవారు, ప్రజా పదవి పొందేవారు, తక్కువ పదవి పొందేవారు, సేవాదారులుగా అయ్యేవారు అందరూ ఇప్పుడు ప్రత్యక్షం అవుతారు, అందరికీ కనబడుతుంది. అంతిమంలోని ఏ సాక్షాత్కారాన్ని గురించి అయితే చెప్పారో అది ఎలా జరుగుతుంది అన్నది సాక్షాత్కరింపజేస్తున్నారు. బలహీనతలు లేవని కాదు, అది లోపల ఉంది, కానీ ఇప్పుడు ప్రసిద్ధమయ్యేందుకు దానికి అవకాశం లభించింది. ఏ విధంగా సమాప్తి యొక్క సమయంలో రోగాలన్నీ వెలువడతాయో అలాగే సమాప్తి యొక్క సమయం సమీపమైన కారణంగా ప్రతి ఒక్కరి యొక్క వెరైటీ వెరైటీ బలహీనతలన్నీ ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు కేవలం ఒకే అల చూశారు, ఇంకా ముందు ముందు అనేక అలలను చూస్తారు. అతిలోకి తప్పకుండా వెళ్తారు. అతి జరిగినప్పుడే అంతం జరుగుతుంది. ఏ బలహీనతలైతే ఉన్నాయో అవి లోపల దాగి ఉండలేవు. ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమయంలో ప్రత్యక్ష రూపంలోకి వచ్చి తీరుతాయి.
కానీ వీరందరి యొక్క కళ్యాణం కూడా జరగాలి అన్న భావన కూడా మీలో ఉండాలి. మీరు వరదానులు కావున మీ యొక్క ప్రతి ఒక్క సంకల్పం ప్రతి ఆత్మ పైన కళ్యాణకారిగా ఉండాలి. అలలు ఇంకా వస్తాయి, అనేక పరిస్థితులు వస్తాయి, ఒకటి ఆగిపోతే ఇంకోటి వస్తుంది. ఇవన్నీ మనోరంజనం యొక్క శాఖలు మాత్రమే. మరియు పదవులు కూడా స్పష్టమవుతున్నాయి. ఇవి జరుగుతూ ఉంటాయి. ఆశ్చర్యవంతమైన దృశ్యాలు జరగాలి. ఒకవైపు క్రొత్త క్రొత్త వారు రేసులో ముందు కనిపిస్తారు, ఇంకొక వైపు అలసిపోయేవారు, ఆగిపోయేవారు కూడా ప్రత్యక్షమవుతారు. మూడో వైపు ఎంతో కాలంగా బలహీనతలు ఏవైతే మిగిలి ఉన్నాయో అవన్నీ కూడా ప్రత్యక్షంగా కనబడతాయి. ఇందులో క్రొత్త ఏమీ లేదు. కానీ దయ యొక్క దృష్టి మరియు భావన రెండు తోడుగా ఉండాలి. ఓం శాంతి.